హలో ఎవ్రీవన్, ఇంకో video తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా video వచ్చేస్తున్నాను, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా తమ్మేలు అయితే చూశారు కదా, ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ మరియు ఖనిజాలు అధికంగా ఉండే బీన్స్ క్యారెట్ కర్రీ. ఒక కడాయి తీసుకొని కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్స్ వేసుకొని ఇంకా benes క్యారెట్ మంచిగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని ఇంకా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగంత కరివేపాకు గుట్ట వేసి టమాటాలు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం గుట్ట వేసుకోవాలి. ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి వేయలేదు. ఇంకా ఇవన్నీ వేసినాక కొద్దిగంత ఉడికిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఇంకా ఆ వాటర్ మొత్తం ఇంకే వరకు ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అది ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా బంద్ చేసుకొని అన్నంలో లేదా చపాతీలో హ్యాపీగా తినొచ్చు. ఇంట్లో పిల్లలు క్యారెట్ అస్సలు తినరు కాబట్టి ఇంకా క్యారెట్ బీనీస్ కాంబినేషన్ ఇలా చేసి పెట్టండి, టేస్ట్ బాగుంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా క్యారెట్ బీన్స్లో బెనిఫిట్ ఏంటిదో తెలుసుకుందాం. క్యారెట్లో అయితే బీన్స్లో కంటి ఆరోగ్యం మరియు గుండె ఆరోగ్యంతో సహా అనేక ప్రయోజనాలు అందిస్తాయి. క్యారెట్లో ఫైబర్ యొక్క పని మంచి మూల్యం అన్నమాట. జీర్ణక్రియ సహాయపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. క్యారెట్లో బీటా కెరోటిన్ కూడా ఉంటుంది, ఇది విటమిన్స్గా మారుతుంది. పొటా పొటాషియం పుష్కలంగా ఉంటుంది, రక్తపోటును నివారించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఏ మరియు చర్మ కణజాలను నిర్వహించడానికి మరియు సూర్యరశ్మి దెబ్బతినకుండా రక్షించడానికి సహాయపడుతుంది అన్నమాట క్యారెట్. క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. క్యారెట్ క్రమం తప్పకుండా తీసుకుంటే స్త్రీలకు రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. అంటే క్యారెట్ ఎంత తింటే అంత మంచిదన్నమాట. ప్రతిరోజు సలాడ్లో అయితే క్యారెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలని నేను అనుకుంటాను. మా ఇంట్లో three sixty five days carrot అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఏదో విధంగా పిల్లలకైతే క్యారెట్ అయితే ఇవ్వండి. అలాగే ఇంట్లో వాళ్ళందరూ క్యారెట్ అయితే తీసుకోండి. బీన్స్లో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్ మరియు ఖనిజాలు అధికంగా ఉండే పోషకమైన ఆహారం బీన్స్ అన్నమాట. బీన్స్లో కొలాస్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో మరియు గుండె జబ్బు ప్రమాదానికి తగ్గించడంలో సహాయపడుతుంది.
అలా ఉడికిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఇది కూడా రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసుకొని తినడమే.
అంటే గుండెకు సంబంధించిన జబ్బు తగ్గించడానికి బీన్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
ఎంతో చపాతీలో అయినా అన్నంలో అయినా హ్యాపీగా తినొచ్చు.
దీంట్లో కొలెస్ట్రాల్ కూడా తక్కువగా ఉంటుంది.
ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు ఇలా చేసి పెడితే.
బీన్స్ ప్రతిరోజు సూప్లో అయినా కర్రీస్లో అయినా సలాడ్లో అయినా తీసుకోవచ్చు.
ఇంకా క్యారెట్ అయితే అసలు కొందరు తినరు కాబట్టి పిల్లలు ఇంకా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
బీన్స్లో క్యారెట్లలో ఎంత తీసుకుంటే అంత మంచిదన్నమాట.
నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నా video కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి.
అలాగే పక్కనున్న బెల్ బటన్ నొక్కండి.
మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నేను చేసి అయితే పెడతాను.
ఇంకో video తో మీ ముందుకు వచ్చేస్తాను.
మరి ఈ ప్రతిరోజు కాకుండా weekly one or two times beans carrot అయితే ఖచ్చితంగా తీసుకోండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో చెప్పండి, చేస్తాను. మరి నా video ఎలా అనిపించింది ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి.
ఏదో విధంగా అయితే తీసుకోవడం మాత్రం మర్చిపోకండి.